Telugu, తమిళ చిత్రాల్లో నటించిన అలనాటి టాప్ heroine sukanya అందరికీ గుర్తుండే ఉంటుంది. చెన్నైకి చెందిన సుకన్య తెలుగు, తమిళ చిత్రాల్లో అగ్ర హీరోల సరసన నటించింది. ఆమె తండ్రి ఒక నిర్మాత. హీరో విజయకాంత్ సరసన చిన్న కౌంటర్లో నటించిన సుకన్య ఉత్తమ నటి అవార్డు అందుకుంది. ఆమె నటనకు ఎన్నో ఫిల్మ్ఫేర్ అవార్డులు కూడా వచ్చాయి. శంకర్ దర్శకత్వంలో వచ్చిన భారతీయుడు సినిమాలో కమల్ హాసన్ సరసన వృద్ధురాలి పాత్రలో నటించి అందరి మన్ననలు పొందింది. ఈ సినిమా తర్వాత అందరూ సుకన్యను లేడీ కమల్ హాసన్ అని పిలిచేవారట. సినిమాల్లోకి రాకముందు సుకన్య పెప్సీ షోకి హోస్ట్గా వ్యవహరించేవారు. కెరీర్ పీక్లో ఉండగానే ఆమె 2002లో అమెరికాకు చెందిన ఒక సాఫ్ట్వేర్ని పెళ్లి చేసుకొని అక్కడే స్థిరపడింది. ఒక కొడుకు, ఒక కూతురు పుట్టిన తర్వాత కొన్ని అభిప్రాయ భేదాల వల్ల వారి వైవాహిక జీవితం విడాకులతో ముగిసింది. వెండితెర మీద సినిమా అవకాశాలు తగ్గిపోవడంతో బుల్లితెర మీద సీరియల్స్లో నటిస్తున్నారు. సుకన్య తన కూతుర్ని మీడియాకు దూరంగా ఉంచింది. సినిమాలకు సంబంధించిన ఏ కార్యక్రమాలకు కూడా తన కూతుర్ని తీసుకుని రాదు. అయితే రీసెంట్గా ఇదిగో సుకన్య కూతురు అంటూ నెట్టింట్లో photos వైరల్గా మారాయి. ఆ ఫోటోలు ఇక్కడ మీరు చూడండి.